విశాఖలో సినిమా థియేటర్లు చూసారా? అయితే పదండి చూద్దాం. రేపు అఖండ విడుదలవుతుంది. అఖండ ఎన్ని థియేటర్లకు విడుదలైంది ఆ విషయాన్ని ఈ థియేటర్ చూపించబోతున్నాను. ఇప్పుడు మనం చూస్తుంది గోకుల్ అండి. ఇది కొబ్బరి తోట ఏరియాలో ఉండేది. ఇది పేరు మార్చేసారు SVC hall కింద. అక్కడి నుంచి మనం అందులో కూడా మనకు అఖండ విడుదలైంది. అది ఇప్పుడు మనం లీలామహల్ సెంటర్కి వచ్చామండి. ఇక్కడ కూడా అఖండ మనం చూస్తున్నాం. మొత్తం థియేటర్ అన్నీ ఇవాళ చూపించాలనుకుంటున్నానండి. విశాఖపట్నంలో అన్ని థియేటర్లు కూడా మొత్తం అఖండ సినిమా అన్ని థియేటర్లు విడుదలైందండి. నరసింహం, నందమూరి బాలకృష్ణ గారు నటించిన చిత్రం. టైం అనేది మేము చేస్తారు ముందుగా ఇక్కడ, అందుకే ఇక్కడ ముందుగా వచ్చి నేను వీడియో తీయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు విశాఖపట్నం లీలామహల్. ఇక్కడి నుంచి మనం దాని పక్కనే ఉందండి సరస్వతి పార్క్ పక్కన శ్రీ వెంకటేశ్వర అండి. ఇక్కడ రెండు థియేటర్లు ఉన్నాయండి. రెండు థియేటర్లు, ఒక థియేటర్లో అఖండ విడుదలవుతుంది. ఈరోజు మీకు మొత్తం విశాఖపట్నం థియేటర్ చూస్తున్నారు చూడండి. ఇది వెంకటేశ్వర థియేటర్ అండి. ఇందులో పాత పిక్చర్లు ప్రేమాభిషేకం సంవత్సరం ఆడిందండి థియేటర్లో. అలాగే పసివాడి ప్రయాణం కూడా ఇందులో ఆడిందండి. అలాగే బాలకృష్ణ తల్లిదండ్రులు ఆడింది. అంతకుముందు కటకట రుద్రయ్య, కృష్ణరాజు గారి పిక్చర్ కూడా 100 రోజులు ఆడింది. ఇలా చాలా పిక్చర్లు ఆడిందండి. కొన్ని 1980 ముందు థియేటర్లు అండి ఇవి. ఇప్పుడు విశాఖపట్నం అతి ఫేమస్ అయిన జగదాంబ సెంటర్లో ఉన్న జగదాంబ థియేటర్కి వచ్చామండి. ఇక్కడ 3 థియేటర్లు ఉన్నాయండి. ఇప్పుడు మన జగదాంబ థియేటర్లో అఖండ సినిమా విడుదల అయింది. మీరు చూడండి, మీరు చూస్తున్నారు విశాఖపట్నంలో జగదాంబ అఖండ మామూలు లేదండి. వాల్ పోస్టులు విజృంభణలో ఉన్నారు బాలకృష్ణ గారు. చూడండి, మీరు జగదాంబ సెంటర్లో ఉన్నారు, జగదాంబ థియేటర్ చూస్తున్నారు. ఇక్కడి నుంచి మనం ముందుకి వెళ్తే ఇక్కడ మనకి కనిపిస్తుందండి చౌట్రీ అండి. చౌట్రీ ఏరియా అండి. ఇది ఇప్పుడు కడుతున్న ఎదుర్కొన్నది విశాఖ సెంట్రల్ అండి. దాంట్లోనూ ముక్తా థియేటర్ ఉందండి. అంటే ఇక్కడ థియేటర్లు ఐనాక్స్ థియేటర్ అండి. అంటే దానివల్ల ఒక వాల్ పోస్టులు ఏమి ఉండవు. ఇందులో 2 థియేటర్లకి సినిమా ఇవ్వడం జరిగింది ముక్త థియేటర్లో. మీరు చూస్తున్నారు బాక్స్ ఆఫీసు. ఇది ఒక ఫేమస్ అయిన ఏరియా అండి. ఇది విశాఖపట్నంలో చౌట్రీ ఏరియా అండి. అంటే ఇక్కడ చెప్పాలంటే మనకి బ్యారక్స్ నుంచి వస్తే మనకు కనిపిస్తుంది అండి. అయితే ఇక్కడ ముందుకు ఇప్పుడు మేము దీని తర్వాత వెళ్ళబోయేది పూర్ణ మార్కెట్ ఏరియా అండి. వచ్చేసామండి. ఇది చాలా ఫేమస్ అయిన ఏరియా విశాఖపట్నంలో. ఇక్కడ ఒక పాత థియేటర్ ఉందండి. పాత థియేటర్ అంటే ఇక్కడ ఉన్నవన్నీ పాత థియేటర్. ఇది అలంకార థియేటర్ అండి. ఏంటంటే ఇంతకుముందు చాలా మంది థియేటర్ క్లోజ్ చేశారు. ఇది క్రాంతిగా పేరు మార్చుకుంది తర్వాత కాలంలో. ఇప్పుడు ఇందులో కూడా రీఓపెనింగ్ అవుతుందండి. ఇది ఫస్ట్ పిక్చర్ మనకి అఖండ పిక్చర్తో థియేటర్ రీఓపెనింగ్ అవుతుంది, క్రాంతి థియేటర్. అండ్ చాలా మంది థియేటర్ క్లోజ్ చేసేసారు కదా అంటున్నారు, చూపించమంటున్నారు, అందుకే చూపిస్తున్నారండి. మీరు చూడండి, విశాఖపట్నంలో క్రాంతి థియేటర్ అండి. అంటే పాతప్పుడు అలంకార థియేటర్ అండి. ఇక్కడి నుంచి మనం మెలోడీ థియేటర్కి వచ్చామండి. ఇందులో కూడా విడుదలవుతుందండి అఖండ. అయితే ఈ థియేటర్ పాతప్పుడు కమల్ థియేటర్ అండి. దీంట్లో చిరంజీవి, జగదీప్, త్రిలోక సుందరి కానీ చాలా సినిమాలు, ఆ చిరంజీవి పిక్చర్లు ఏవి ప్రతి పిక్చర్ కూడా ఇందులో 100 రోజులు ఆడిందండి. అలాగే బొబ్బిలి రాజు కూడా ఇందులో బాగా హిట్ అయింది, క్షణం క్షణం కూడా. ఇక్కడి నుంచి మనం ముందుకి వెళ్తున్నామండి. ఇది విశాఖపట్నంలో అతి ఓల్డ్ థియేటర్లో ఇప్పుడున్న థియేటర్లు ఇది ఒకటేనండి. ఇది చిత్రాలయ అండి. ఇందులో ప్రస్తుతానికి ఐనాక్స్గా ఉన్నాయి. ఇక్కడ కూడా లోపల 5 థియేటర్లు ఉన్నాయండి. 5 థియేటర్లు మనకి 2 థియేటర్లు అఖండ సినిమా వేస్తున్నారు. అయితే ఇక్కడ ఎక్కడ కూడా వాల్ పోస్ట్ కానీ ఏదిగా ఉండదండి ఐనాక్స్ దగ్గర. మనం బాక్స్ ఆఫీస్ మాత్రం చూడవలసి వస్తుంది. అక్కడ కూడా మనకి చిన్న స్టిల్స్ కూడా ఉండవండి. మీరు చూస్తారు ఇప్పుడు ప్రెజెంట్ అండి బాగా ఫేమస్ అయిన విశాఖపట్నంలో డబుల్ థియేటర్గా బాగా ఫేమస్ అయిన కోటి రూపాయల థియేటర్ అండి. 1979 కట్టిన థియేటర్ సంగ దీంట్లో కూడా అఖండ విడుదలైంది. మీరు చూస్తున్నారు. శంకరాభరణం దగ్గరించి వేటగాడి దగ్గరించి అన్ని వందలాడిన కార్తీక దీపం చాలా పిక్చర్లు అన్ని పాత పిక్చర్ల దగ్గర చాలా సినిమాలు 100 రోజులు ఆడింది. చిరంజీవి, బాలకృష్ణది, దొంగరాముడు ఇలాంటి పిక్చర్లన్నీ ఇక్కడ ఆడాయండి 100 రోజులు. ఇక్కడి నుంచి మనం విశాఖపట్నంలో అతి ఫేమస్ అయిన థియేటర్ మీరు చూస్తున్నారు, సంగం శరత్. ఇక్కడి నుంచి మనం సూర్య జంక్షన్కి వచ్చిందండి. దొండపర్తి ఏరియాలో ఉందండి విశాఖపట్నంలో. ఇది సూర్య థియేటర్ చాలా మంది క్లోజ్ చేశారు కదా అన్నారండి. కానీ థియేటర్ మనకి కాంప్లెక్స్గా తయారైంది. అయితే ఇందులో కూడా సినిమా థియేటర్ ఉందండి. సినిమా థియేటర్ పేరు మిరాజ్ అండి. మీరు చూస్తున్నారు సూర్య థియేటర్ అండి. ఇప్పుడు లేటెస్ట్గా కనిపిస్తుంది మీకు. విశాఖపట్నంలో సూర్య థియేటర్ క్లోజ్ చేసి దాని పేరుగా మార్చుకొని అందులో మనకి మిరాజ్ థియేటర్ ఓపెన్ అయిందండి. దీంట్లో కూడా మనకి అఖండ సినిమా విడుదలైంది. అంటే మొత్తం ఇప్పుడు నేను చూపించిన థియేటర్లన్నింటిలో అఖండ సినిమా ఆడుతుందండి. అలాగే సినిమా థియేటర్లు విశాఖపట్నంలో ఏవి ఉన్నాయి అన్ని థియేటర్లు మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు మీరు.
ఇక్కడ నుంచి మనం న్యూ కాలనీకి వచ్చామండి విశాఖపట్నం. ఇక్కడ శ్రీకన్య థియేటర్ ఉందండి. ఇందులో చిరంజీవి, అభిలాష, ఛాలెంజ్ ఇలాంటి పిక్చర్లు 100 రోజులు ఆడాయండి. బాగా ఫేమస్ అయిన ఏరియా అండి ఇది, న్యూ కాలనీ విశాఖపట్నంలో. మీరు చూస్తున్నారు ఈ థియేటర్లో అఖండ సినిమా విడుదలవుతుంది. మీరు చూస్తున్నారు. అంటే మొత్తం నటసింహం ఎన్ని సినిమాలు ఎన్ని థియేటర్లు విశాఖపట్నంలో విడుదలయ్యే థియేటర్లన్నీ చూపిస్తున్నానండి మీకు. మీరు చూస్తున్నారు న్యూ కాలనీ ఏరియా. ఇక్కడి నుంచి మనం రామా టాకీస్కి వచ్చేసామండి. అంటే రామా టాకీస్ అనేది బాగా ఫేమస్ అయిన ఏరియా. అంటే రామా టాకీస్ అంటే రామ శ్రీరామ థియేటర్ ఉండడం వల్ల ఈ ఏరియాని రామా టాకీస్ ఏరియా అంటారు. మీరు చూస్తున్నారు ఇందులో కూడా అఖండ, ఇందులో కూడా బెనిఫిట్స్ చేస్తున్నారండి. మీరు చూస్తున్నారు. ఇక్కడ నుంచి మనం మద్దిలపాలెం ఏరియాకి వచ్చామంటే ఇక్కడ కిన్నీర కామేశ్వర థియేటర్లో అండి. ఇందులో కూడా మనకి అఖండ సినిమా వేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కిన్నీర కామేశ్వర థియేటర్లు విశాఖపట్నంలో. ఇది హైవేలో ఉందండి, మద్దిలపాలెం నుంచి ఎన్ఏడి రోడ్డుకి వెళ్ళే దారిలో ఉంది. ఇక్కడ నుంచి సిఎంఆర్ సెంట్రల్ అండి దగ్గరకు వచ్చాము. ఎందుకంటే ఇది చాలా ఫేమస్ అయిన ఏరియా, మద్దిలపాలెం ఏరియాను పెద్ద సెంట్రల్ అండి ఇది. ఇక్కడ కూడా మనకి ఐనాక్స్ థియేటర్లు ఇందులో లోన్ ఉన్నాయండి. అందులో కూడా మనకి బాలయ్య గారి చిత్రం అఖండ 2 సినిమా విడుదలయ్యింది. అయితే ఇక్కడ మనకి ఇక్కడి నుంచి మనం చూపించవలసింది ఏదైనా ఉందంటే థియేటర్ విశాఖపట్నంలోను వరుణ, అంటే వరుణ వారి థియేటర్లు బీచ్ ఒడ్డున ఉన్నాయండి. అక్కడ థియేటర్లు చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ కుదరకపోవడం వల్ల ఈ వీడియో ఇంతతో సమాప్తం చేస్తున్నానండి. ఎందుకంటే అక్కడ కూడా మల్టీప్లెక్స్లోను అఖండ సినిమా విడుదలవుతుందండి. మొత్తం మీద అఖండ థియేటర్లతో విశాఖపట్నం దద్దరిల్లిపోయిందండి మొత్తం అంతా.